Hi friends, welcome to my channel Chinnubabumucchatlu. ఈరోజు వీడియో వచ్చేసి మేము రాఖీ ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో ఈ వీడియోలో చూసేయండి. మేము రాఖీస్ తీసుకోవడానికి వెళ్తున్నాం షాప్కి. ఇతను మా తోటి కోడలు వాళ్ళ బాబు అండి. ఇక్కడ స్వీట్స్ తీసుకున్నాం, రాఖీస్ కోసం చూస్తున్నాం. ఇక్కడ చాలా వెరైటీస్ ఆఫ్ రాఖీస్ ఉన్నాయి, కానీ ఇందులో మనకు నచ్చింది సెలెక్షన్ చేసుకోవాలంటే కొంచెం కష్టమే కదా. మీరు కూడా అంతేనా? అంతే అయితే కామెంట్ చేయండి. మా అన్న తమ్ముడి కట్టే రాఖీలో నా రాఖీనే స్పెషల్గా ఉండాలని చాలాసేపు సెలెక్ట్ చేశానండి. ఫైనల్గా ఈ రాఖీ తీసుకున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫస్ట్ మా చిన్నుబాబు చిట్టి చెల్లి రాఖీ కట్టింది మా చిన్నుబాబుకి. ఈ చిట్టి చెల్లి చిన్నుబాబుకి రాఖీ కట్టడం కోసం కాళేశ్వరం నుంచి ట్రావెల్ చేసి మరీ వచ్చింది. సో క్యూట్ కదా. మా డాడీకి మా అత్తయ్య వాళ్ళు రారేమో అనుకొని నేనే రాఖీ కట్టాను. మా మమ్మీ వాళ్ళ అన్నయ్య, మా పెద్ద మామయ్య మమ్మల్ని చాలా బాగా చూసుకుంటారు. మా పెద్ద మామయ్య వాళ్ళ ఫ్యామిలీ మాకు ఏ కష్టం వచ్చినా ఫస్ట్ మా మామయ్య ముందుంటాడు. మా చిన్నబాబు పెద్దక్క. మా చిన్నబాబుకి 5 అక్కలు, ఒక చెల్లి. అప్పుడే పెద్దోడైపోయాడు మా చిన్నబాబు. డ్రెస్ పెడుతున్నాడు వాళ్ళ అక్కకి. తను మా మేనవదిన, మా మేనత్త వాళ్ళ కూతురు. ఈసారి మా అత్తయ్య వాళ్ళకి చుట్టూ రావడం వల్ల మా అత్తయ్య కట్టలేదు, మా అక్కే కట్టింది రాఖీ మా డాడీకి. యాక్చువల్గా వీళ్ళు రారు అనుకొని నేను కట్టాను ఫస్ట్, కానీ తర్వాత వీళ్ళు సడన్గా సర్ప్రైజ్ ఇచ్చారు. మా అత్తయ్య వాళ్ళ సైడ్ అందరికీ రాఖీస్ కడతారు, ఇంట్లో ఫ్యామిలీ అందరికీ. సో అలా కట్టారు. తను మా చిన్నత్త వాళ్ళ కూతురు. మా చిట్టి తల్లి కూడా బ్లెస్సింగ్స్ ఇచ్చింది మా డాడీకి. సో క్యూట్ చిట్టి తల్లి. తనే మా పెద్దత్త. లాస్ట్ వీడియోలో మా చిన్నత్తని చూశారు, ఈ వీడియోలో మా పెద్దత్తని చూసేయండి. మా డాడీ వాళ్ళు మొత్తం 4 members brothers, 2 members sisters. అనుకోకుండా ఒకరు వస్తే ఒకరికి వీలు కావడం లేదు. ఇక్కడ మా హస్బెండ్కి మా అక్క రాఖీ కడుతున్నారు. మా హస్బెండ్ వాళ్ళు 4 మెంబర్స్ బ్రదర్స్ అవ్వడం వల్ల ఓన్ సిస్టర్ లేరు. కజిన్ సిస్టర్ వాళ్ళు ప్రస్తుతం ఇక్కడ అవైలబుల్గా లేరు. సో అందుకే మా అక్క కడుతున్నారు.
ఈసారి మా అన్నయ్యకి రాఖీ కట్టడం చాలా లేట్ అయిపోయింది. మా అన్న ఇప్పటికే 3-4 టైమ్స్ కాల్ చేశాడు, ఇంకా రావట్లేదా అని. ఎప్పుడైనా పొద్దున్నే వెళ్ళి కట్టేదాన్ని, కానీ ఈసారి ఎందుకో చాలా లేట్ అయిపోయింది. నేను, మా చెల్లి, మా హస్బెండ్ వెళ్తున్నాం మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి. మా పెద్దమ్మ వాళ్ళది, మా అమ్మమ్మ వాళ్ళది ఒకటే విలేజ్. మా అన్నయ్య వాళ్ళు మొత్తం 3 మెంబర్స్ బ్రదర్స్, ఒక సిస్టర్. మా పెద్దన్నయ్య 5 ఇయర్స్ బ్యాక్ చనిపోయారు. అప్పటి నుంచి మా పెద్దన్నయ్య వాళ్ళ బాబుకి, మా రెండో అన్నకి, మా మూడో అన్నకి కడతాను రాఖీ. ఈసారి మా అన్నయ్య వాళ్ళ బాబు కూడా అవైలబుల్ లేరు. మా చిన్నన్న హైదరాబాద్లో జాబ్ చేస్తారు. సో అక్కడ లీవ్ దొరకలేదని రాలేకపోయిండు. ముగ్గురి రాఖీస్ మా రెండో అన్నయ్యకే కట్టేశాను. నేను మా అన్నయ్యకి కట్టాను. మా వదిన మా హస్బెండ్కి కట్టింది రాఖీ. నేను, మా అన్నయ్య కొన్ని పిక్స్ దిగాం. అనుకోకుండా మా చెల్లి కూడా పడింది. మా అన్నయ్య నేను చాలా పిక్స్ దిగుతాం ఎక్కడికి వెళ్ళినా. ఫైనల్గా మా చిన్నబాబు వాళ్ళ ఇద్దరు అక్కలు కూడా రాఖీ కట్టేశారు. ఈసారి ఆరుగురిలో నలుగురే కట్టారు, ఇంకిద్దరికి రావడం కుదరలేదు. తను మా పెద్దమ్మ వాళ్ళ కొడుకు, తమ్ముడు అవుతాడు నాకు. తను హైదరాబాద్లో ఉంటాడు. రాఖీ కోసం, రాఖీ కట్టించుకోవడం కోసం హైదరాబాద్ నుంచి వచ్చాడు. Thank you తమ్ముడు. Thank you for watching. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు.